విశ్వ జాను కోసం అని చెప్పి జై ఇంటికి వస్తాడు. జాను చాలా హ్యాపీగా విశ్వని రిసీవ్ చేసుకుంటుంది. పెళ్లి తర్వాత నువ్వు మారిపోయావని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. పెళ్లి తర్వాత అన్నీ మారిపోతాయి కదా విశ్వ, తప్పదు బాబు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అన్నీ మారాలి కానీ మన ఫ్రెండ్షిప్ మారకూడదు అని చెప్పి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే జాను అంటూ విశ్వ జానుకి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన జై విశ్వని జానుని కోపంగా చూస్తూ ఉంటాడు. మన ఫ్రెండ్షిప్ ఎప్పటికీ మారదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ప్రామిస్ అంటూ విశ్వ చెయ్యిస్తూ ప్రామిస్ వేయమని అడుగుతాడు. దాంతో జాను విశ్వ చేతిలో చేయి వేస్తూ ప్రామిస్ అని చెప్పి అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా క్లోజ్గా మాట్లాడడం చూడలేక జై వాళ్ళను కోపంగా చూస్తూ వాళ్ళ దగ్గరకు వచ్చి జానుతో, జాను విశ్వకు స్వీట్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ తినడానికి ఏమైనా తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే ఆ విషయం మర్చిపోయానండి అని చెప్పి ఇప్పుడు తీసుకువస్తానంటూ జాను లోపలికి వెళ్తుంది. ఆ తర్వాత విశ్వ జైతో, ఈ జైల్లో జానుని పంజరంలో చిలుకలాగా బంధించావు కదరా అని చెప్పి అంటూ ఉంటే జాను మాట్లాడితే నాతోనే మాట్లాడాలి, నాతో తప్ప ఇంకెవరితోనూ మాట్లాడకూడదు అని చెప్పి జై విశ్వతో అంటూ ఉంటాడు. అది కూడా చూద్దామా అని చెప్పి విశ్వ జైతో ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.